అర్థమవుతుందా? కాబట్టి ఒక్కొక్కసారి దేవుడు నిన్ను ఎక్కడో ఉంచాలని నిన్ను రక్షించి ఆ స్థానం ఇస్తే నువ్వు ఏదో క్రింద ఏదో చూచి ఏదో చేద్దామనుకుంటే మరలా క్రిందకే పడిపోతావు అనే విషయాన్ని నేను తెలియజేస్తాను. కాబట్టి ఇప్పుడు ఆ మందిరం కూలిపోయింది, మందిరం తర్వాత కట్టాలి, కానీ ఇంకో మందిరం ప్రతి విశ్వాసి కట్టుకోవాలి. అదేంటో తెలుసా? దేవుని యొక్క అసలైన మందిరం నువ్వే. భౌతికమైన మందిరాలు మూడో మరలా ఇంకోసారి మందిరం కట్టినా కానీ ఈ కట్టిన మొత్తం ఏ మందిరమైనా సరే మొత్తం కాలిపోక తప్పదు. మిగిలేది ఒకటే మందిరం, విశ్వాసుల యొక్క హృదయమే ఆయన మందిరం. కాబట్టి ఇప్పుడు ఈ భౌతిక మందిరంలో ఆయన ఉండడు, నీవే ఆయనకి మందిరం అయిపోతే ఇక నువ్వు మోసపరచబడటం అనేది జరగదు. ఈ మందిరం కూలిపోతే ఇక మనల మనల మోసం చేసుకున్నట్లకే ఆకాశంలో నక్షత్రములుగా ప్ర ప్రకాశించే స్థాయిని కోల్పోయినట్టే. ఇంకొక విషయం చెప్తున్నాను, ఆకాశంలో నుండి మొట్టమొదటిగా నేలకు రాలిపోయిన నక్షత్రం పేరేంటి? అబ్బే బాగానే చెప్పారు మరి. కాబట్టి అతని పేరే, సాతానుడి యొక్క అసలు పేరే తేజో నక్షత్రం. ఏం పేరు? యేసుక్రీస్తు వారు కూడా పేరు ఉంది. కాబట్టి వేకు చొక్కా అని రెండో పేరు ఉంది. ఎప్పుడు నిరంతరము ప్రకాశిస్తూ ఉండి. ముప్పై మూడుకు ఎట్లా అర్థం లేదా? అన్ని కోట్లు ముక్కోటి ఇక్కడే పడ్డాయంటే ఎక్కువ బండిల కింద. కాబట్టి జ్ఞాపకం చేసుకుంటే దూత తన యొక్క నక్షత్రంలాగా ఉండే స్థాయిని ఉంటే వెలిగే స్థాయిని కోల్పోతాం. కాబట్టి మోసపరచబడకుండా ఉండటానికి ప్రార్థనలు ఎక్కువ గడుపుదాం, వాక్య ధ్యానంలో గడుపుదాం, సంఘ సహవాసంలో గడుపుదాం. మన కొరకు ప్రాణం ఇచ్చిన ప్రభువుని వెంబడిస్తూనే ఉందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రి కాలంలో దేవుడు మనకిచ్చిన వాక్యమును బట్టి మరి ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుడు మనకెంత కృప ఇచ్చాడో జ్ఞాపకం చేసుకుందాం. ఏ స్థాయిని ఇచ్చాడో జ్ఞాపకం చేసుకుందాం. ఏమో మనకు వాక్యమంతా తెలుసును అనుకుని మనల్ని మనమే మోసం చేసుకుంటున్నామేమో. కాబట్టి అయ్యా, నేను ఎక్కడ మోసపోతున్నాను ఏంటో, ఏ పరిస్థితుల్లో మోసపోతున్నానో అని గ్రహిస్తూ దేవునికి మాటిద్దాం. అయా, ఏ అబద్ధ ప్రవక్తలు వచ్చినా, తప్పుడు బోధకులు వచ్చినా అయా వారి తట్టు తిరగకుండా నీ వాక్య ప్రకారంగా జీవిస్తాను ఆయన దేవునికి మాటిద్దాం. క్రొత్త బోధ ఏది వచ్చినా వినకుండా నీవు మొదట ఈ సంఘంలో రక్షింపబడినప్పుడు ఏ బోధన బట్టి మారు మనసు పొందావో, ఏ బోధన బట్టి ఈ సంఘములో విశ్వాసం కొనసాగుతున్నావో అదే విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తానని దేవునికి మాటిద్దాం. మా తండ్రి, మీ నామానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. ఈ రాత్రి కాలంలో అయా నీవిచ్చిన వాక్యమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, మోసపోకుడని నీవు మాకు తెలియజేశావు. భౌతికమైన మందిరం నేలమట్టమైపోతుందని సెలవిచ్చావు నాయన. అయ్యా, అయితే ఈ హృదయం అనే మందిరం నేలమట్టం అవ్వకూడదని, అయా నీకెప్పుడు మందిరముగా ఉండాలి, నువ్వు నివసించే స్థానముగా ఉండాలని మాకు రెండిటిని పోల్చి చెప్పావయ్యా. ఈ రాత్రిగా నీ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ అయా మందిరాలకే అంత సౌందర్యం ఉంటే, అంత అందం ఉంటే నాయనా ఈ హృదయం అనే మందిరాలు నీకు ఇంకెంత మందిరం అందంగా ఉండాలని నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. కనుక మా హృదయాలనైనా నీ తట్టు తిరిగి నిన్ను ఆహ్వానించి నీ కొరకు అలంకరించుకొని అయా ఈ విశ్వాస జీవితం మోసపోకుండా, మా సాక్షి జీవితం మోసపరచబడకుండా, మా జీవితము నాయన నిత్యము నీ ప్రణాళికలో ఉండినట్లుగా అయా నీ తట్టు తిరిగి ప్రార్థనా జీవితాన్ని కొనసాగిస్తూ ప్రతినిత్యము నీ వాక్యాన్ని ధ్యానిస్తూ సంఘారాధనలో సంఘ సహవాసాన్ని విడిచిపెట్టకుండా తోటి విశ్వాసులతో కలిసి అయా నిన్ను ధ్యానిస్తూ ఉండే అలవాటును అయా మేము కొనసాగిస్తామని మాటిస్తూ ఉండగా ఇదిగో బిడ్డలందరినీ మీరు దర్శించండి నాయన. ఈ రాత్రి నీ వాక్యమని బిడ్డలెవరు కూడా అయా మోసపరచబడకుండా నీ రక్షణ కంచెలో ఉంచండి. ఏ అబద్ధ ప్రవక్తలు వచ్చినా, దుర్బోధకులు వచ్చినా, మేమే క్రీస్తులమని చెప్పినా వారు తట్టు తిరగకుండా నాయన గుడ్డిగా నమ్మకుండా నీ వాక్యమును పట్టుకొని నీ వెలుగులో నీ వాక్యమును చూస్తూ అయా వెలుగు సంబంధాలుగా ఉండటానికి సహాయం దయచేయండి. అయా మేమందరం ఒక నీ రాకడలో అయా ఎత్తబడినప్పుడు ఆకాశములోని జ్యోతుల వలె, నక్షత్రములే నిరంతరము అయా ఈ బిడ్డలందరూ కూడా ప్రకాశించే భాగ్యం, అర్హత మీరు అనుగ్రహించమని విజ్ఞాపన చేస్తూ ఉన్నాను. అయా దానికి తగ్గట్టుగా నీ తట్టు తిరిగి నేను భయభక్తులు కలిగి సాక్ష్య జీవితాన్ని కోల్పోకుండా ముందుకు కొనసాగే మనసును దయచేయండి అయా. సంఘంలో అనేక మంది బిడ్డలు నాయన బలహీనులుగా ఉన్నారు. బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. మాధురెడ్డి నాగలక్ష్మి గారిని బట్టి ప్రార్థన చేస్తాం. పట్టాభిరామయ్య అయ్యా, ఈ దంపతులకి ఇచ్చిన సంతానం బట్టి నాయన సంతానం బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. అయ్యా వారికి సంతానము కావాలని సంఘ ప్రార్థన సహాయం కోరారు నాయన. ఇదిగయ్యా ప్రత్యేకించి నాగలక్ష్మి పట్టాభిరామి దంపతులను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం అయ్యా. మా ప్రార్థన ఆలకించే దంపతులను దర్శించండి, గర్భఫలమిచ్చి అయా వారిని తృప్తిపరచండి అయ్యా. ఇదిగో సంఘము ప్రార్థించగా మా జీవితంలో దేవుడి కార్యము చేస్తాడని నేను స్తుతించే భాగ్యం అనుగ్రహించండి. ఇదిగో నేను చవ్వాకుల వెంకట్రావు గారి యొక్క ఆరోగ్యము కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను అయా. రాపాక ప్రవీణ్ కుమార్ గారి యొక్క ఆరోగ్యము కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. అయ్యా ఆకుల బాబ్జీ గారు కోమాలో ఉన్నారయ్యా, దర్శించండి, సహాయము దయపాదించడానికి బిడ్డలపై మీ కనికరము ఉంచండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలు ఉన్నారు తండ్రి అయ్యా. అలాగే కుటుంబాన్ని నడిపించుకోవటానికి అయ్యా ఎవరెవరు ఏ పనులు ఏ ఉద్యోగాలు ఉన్నారో బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిపై మీ కృపాక్షేమములు తోడుగా ఉంచమని నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను. సంఘాన్ని ప్రేమించి ఈ దినాన్ని అల్పాహారాన్ని సిద్ధపరిచినటువంటి ఉండ్రు మోహన్ రావు గారికి కుటుంబాన్ని బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాను అయ్యా. నీకిచ్చిన దానికంటే రెట్టింపు దీవెనలు నీ దక్షిణ హస్తంతో కుమ్మరించే దేవుడు అయ్యా, నీకు వందనాలు. ఈ కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని మీరు ఆశీర్వదించండి అయ్యా. ఇదిగో నాయనా కుమారుల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. సిద్ధును బట్టి అయ్యా, రాజభూషణ్ను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను. బిడ్డలిద్దరు దూర ప్రాంతాల్లో స్టడీస్లో ఉన్నారు నాయనా, దర్శించండి, ఆరోగ్యమును క్షేమమును దయచేయండి అయా. అలాగే వారి స్టడీస్ పట్ల నాయన మంచి కాన్సన్ట్రేషన్ దయచేయండి. అక్కడ వాతావరణ పరిస్థితులన్నీ సానుకూలపరచండి నాయన. ప్రతి లెసన్ అర్థం చేసుకునే జ్ఞానము దయచేయండి. ఇదిగో మళ్ళా తల్లిదండ్రులు వచ్చి చేరు పర్యంతము బిడ్డలపై కృపాక్షేమం ఉంచమని జ్ఞాపన చేస్తూ ఉన్నాను. అల్పాహారం అందరికీ సమృద్ధిగా అందించటకు కృప చూపించండి. వీటి ద్వారా పొందుకున్న శక్తి, బలం, ఆరోగ్యము నీ పరిచర్యలో వాడబడతాను కృప చూపించండి అయ్యా. తిరిగి గృహాలకి వెళ్తున్నాం, క్షేమకరంగా నడిపించండి. మరలా రేపటి దినం నీ సన్నిధిలో సమకూడు పర్యంతము సకల విశ్వాసులను మీ చేతులకు అప్పగిస్తూ నీ సన్నిధిని వెళ్తుండగా మీ దీవెనతో గృహానికి నడిపించమని మా ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం మనందరకును సదా తోడై నడిపించునుగాక. ఆమేన్. సిలువ రక్తధారలు ప్రవ
నా కొరకు నేనమ్ముదున్ నేనెరుగుదున్ యేసుని కొరకు. సిలువ రక్త బలియాయే నన్ను రక్షింపాను. సిలువలో నా బలియాయే నిన్ను రక్షింపాను. నేనమ్ముదున్ నేనెరుగుదున్ యేసు నా కొరకు. నేనమ్ముదున్ నేనెరుగుదున్ యేసు నీ కొరకు. సిలువ రక్త ధారలు ప్రవహించుచున్నవి. ఎవరైనా దానిలో మునిగిన శుద్ధి నొందెదరు.
హల్లెలూయా.